దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవునిచే మిక్కిలి ప్రేమింపబడు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనందరం కూడా సామాన్య కాలంలోని ఇరవై ఒకటవ ఆదివారంలోనికి అడిగిడి ఉన్నాం. ఈరోజు తల్లి శ్రీ సభ మనందరికీ కూడా బహూకరిస్తున్నటువంటి సువిశేష పఠనము యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము వచనములు అరవై నుండి అరవై తొమ్మిది వరకు. ఈ ఈనాటి సువిశేష పఠనాన్ని మనం క్లుప్తంగా అర్థం చేసుకోవాలి అన్నట్లయితే, మనము గత ఐదు వారాలుగా చదువుతున్నటువంటి లేక ధ్యానిస్తున్నటువంటి సువిశేష పఠనానికి మనం వెళ్ళడం సమంజసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత ఐదు వారాలుగా యేసుక్రీస్తు ప్రభువు జీవాహారము నేనే అంటూ మనకి పలుకుతూ ఉన్నారు. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనములో జీవాహారము నేనే అంటూ ప్రభు పలుకుతూ ఉన్నాడు. అదే విధముగా మనం ఆలోచించినట్లయితే యాభై నాలుగవ వచనములో కూడా మనం అదే వాక్యాన్ని వింటూ ఉన్నాం. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును, నేను అన్ నేను అతనిని అంతిమ దినమున లేపుదును అంటూ ప్రభువే స్వయంగా పలుకడం మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. మరి గత ఐదు వారాలుగా మనం జీవాహారం గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనందరం కూడా నిత్య జీవపు మాటలు కలవాడైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువుని పేతురు గారు స్వయంగా సాక్ష్యం ఇవ్వటం మనం గమనిస్తూ ఉన్నాం. మరి యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము అరవై ఎనిమిదవ వచనంలో మనం చాలా చక్కగా గమనించవచ్చు. సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి వద్దకు పోవుదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అంటూ స్వయంగా పేతురు గారే ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క సువిశేష పఠనాన్ని అర్థం చేసుకోవాలి అంటే ప్రతి క్రైస్తవుని యొక్క జీవితంలో రెండు విధములైనటువంటి జీవితంలో మనం ఆలోచించాలి. మొట్టమొదటిది ఆత్మీయ జీవితం, రెండవది ఆధ్యాత్మిక జీవితం. ఆత్మీయ జీవితమును గురించి మనము గత ఐదు వారాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆత్మీయ జీవితము? ఆత్మీయ జీవితానికి పోషణ యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము, రక్తమే.
మరి ఆ యేసుక్రీస్తు యొక్క శరీరమును రక్తమును గురించి మనం ధ్యానిస్తూ ప్రతిరోజు దివ్య సప్రసాద రూపములో ఆ యేసుక్రీస్తు ప్రభువుని మనం స్వయంగా స్వీకరించటం అంతా కూడా జరుగుతూనే ఉంది, చాలా చక్కగా ఉంది. మరి ఆ యేసుక్రీస్తు యొక్క శరీర రక్తములకు మన యొక్క శరీరంలోనికి స్వీకరించిన తర్వాత మరి ఆ యేసుక్రీస్తు యొక్క శరీరము రక్తము మన క్రైస్తవ జీవితంలో మనం ఎలా జీవిస్తున్నామా అన్నది ఆలోచించాలా. ఆ జీవితమే రెండవది ఆధ్యాత్మిక జీవితం. మరి ఈ యొక్క ఆధ్యాత్మికమైన జీవితం, ఈ ఆత్మీయ జీవితం రెండు వేరు వేరా అంటే ముమ్మాటికి కాదు ప్రియమైన బిడ్డలారా. ఆత్మీయ జీవితంలో ఎవరైతే సంతోషకరంగా జీవించగలుగుతారో, పరిపూర్ణంగా జీవించగలుగుతారో, పరిశుద్ధంగా జీవించగలుగుతారో వారికి ఆధ్యాత్మికమైన జీవితము కూడా అలాగే పరిపూర్ణంగా శాంతి సమాధానములతోటి ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. కానీ ఈరోజు సువిశేష పట్టణంలో మనం మెచ్చుకోదగ్గ ఒక చిన్న విషయాన్ని మనం గమనించుకుందాం. అదే పేతురుగారు సాక్ష్యం పలకటం. ఏంటి పేతురుగారు పలికినటువంటి ఆ సాక్ష్యము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అంటే ఆ జీవ వాక్కైనటువంటి ఆ యేసుక్రీస్తు దగ్గర నుంచి మనము ఎప్పుడు కూడా దూరం కాకూడదు అంటూ పేతురు గారు చెప్తూ ఉన్నారు. మరి ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని వినినటువంటి యూదులు అందరూ కూడా ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఎవరి ద్వారా ఈయన ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, నిజమైనటువంటి నిజంగానే ఆయన శరీరాన్ని రక్తాన్ని మనం భుజించాలా అంటూ అనుమానాస్పదమైనటువంటి వాక్యాలు ఎన్నో కూడా వాడి ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. మరి నీవు నేను కూడా యేసుక్రీస్తు నామాన పిత పుత్ర పవిత్రాత్మ అనే జ్ఞానస్థానాన్ని స్వీకరించి, మరి ఆ యేసుక్రీస్తు ప్రభువుని జ్ఞానస్థానంలో మనం స్వీకరించి, దివ్య సప్రసాద రూపంలో స్వీకరించి, భద్రమైన అభ్యాగ రూపంలో మనం స్వీకరించి, మరి ఆ యేసుక్రీస్తుకి నిజమైనటువంటి శిష్యులుగా మనం జీవించగలుగుతున్నామా? మనము అదే విధంగా ఈనాటి సువిశేష పట్టణములో అరవై ఏడవ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. అప్పుడు యేసు తన పన్నిద్దరు శిష్యులతో మీరును వెళ్ళిపోవుదురా అంటూ ప్రశ్న వేస్తూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత బాధాకరమైనటువంటి ఆ వాక్యము. ఈరోజు నీవు నేను కూడా దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. దివ్య బలి పూజలో దేవుని యొక్క వాక్యాన్ని, అంటే ఏమి ఆ వాక్యము? నిత్య జీవపు మాటలు కలవాడైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని మనము దివ్య బలి పూజలో మొదటి పట్టణము, రెండవ పట్టణము, సువిశేష పట్టణము, గురువు యొక్క ప్రసంగ రూపంలో ఆ వాక్యాన్ని వింటూ ఉన్నాం. మరి ఆ వాక్యం మనలో ఎంతవరకు ఆధ్యాత్మికంగా మనల్ని నడిపిస్తూ ఉంది? మరి ఆ ఆత్మీయ భోజనానికి లేక ఆత్మీయ పోషణకు ఈ వాక్యం ఎంతో కూడా మనకి ఉపయోగపడుతుంది ప్రియమైన బిడ్డలారా. అదేవిధంగా ఒక చక్కటి ఉదాహరణ నాకు గుర్తుకొస్తుంది. ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలి. ఆలకించిన ఆ వాక్యాన్ని మనము అనుసరించగలగాలి. ఆలకించి ఆ వాక్యాన్ని మనం అనుసరించలేకపోతే అది మనం నిజమైనటువంటి క్రైస్తవులమా అను మనం ప్రశ్నించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక చక్కటి ఉదాహరణ మనకి బైబిల్ గ్రంథంలోనే దేవుడు ఇచ్చి ఉన్నారు. అదే యేసుక్రీస్తు పునరుత్థానము చెందిన తరువాత మగ్దల మరియమ్మను కలవడం మనం గమనిస్తూ ఉన్నాం. ఒక తోట ఒక తోటమాలిని చూచి, అయ్యా నా యేసుక్రీస్తు ప్రభువుని ఎక్కడ ఉంచారో చెప్పండి, నేను వెళ్తాను అంటూ వెతుక్కుంటూ వెళ్తాను అని మగ్దల మరియమ్మ అనుకున్నప్పుడు, ఇదిగో మగ్దల మరియమ్మ నేనే అంటూ నేనే పునరుత్థానం చెంది ఉన్నాను అని పలికినప్పుడు మగ్దల మరియమ్మ ఎంతో హుషారుగా తన శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్పగలిగినది వార్త. మరి అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా మనం దివ్యబలి పూజలో పాల్గొని ఆ దేవుని యొక్క వాక్యాన్ని విని ఆధ్యాత్మికమైనటువంటి ఒక శక్తిని మనం పొంది ఆత్మ యొక్క ఆత్మకి పోషణగా మనం యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని రక్తాన్ని పొంది మనం ఎంతవరకు మన వాక్యాన్ని ఆలకించినటువంటి ఆ వాక్యాన్ని ప్రకటించగలుగుతున్నాం, ప్రకటించినటువంటి ఆ వాక్యాన్ని ఎంతవరకు మనం అనుసరించగలుగుతున్నామా అనేది మనందరం కూడా ఆలోచించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఆ నిత్య జీవపు మాటలు కలవాడైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభు మన మదిలో ఎప్పుడు కూడా ఉండగలగాలి ప్రియమైన. ముఖ్యంగా మనము ఆలోచించవలసినటువంటి విషయాలు ఒక ఐదు విషయాలు మనం గమనించుకోవాలి. జీవవాక్కు గల యేసు ప్రభువగు మన హృదయములో ప్రతిష్ఠించుకోవాలి. ఆ జీవవాక్కు మనం అనుదినము జీవితములో ఆచరించాలి. గొప్ప నమ్మకంతో విశ్వాసంతో ప్రభువుని అనుసరించాలి. మనం ప్రతిరోజు బైబిల్ని చదవాలి, ధ్యానించాలి, ఆచరించాలి. దివ్య బలి పూజ కూడా మనం దేవుని యొక్క వాక్కుని చదువుకున్నటువంటి ఆ వాక్యాన్ని ధ్యానించాలి. మన రక్షణ దేవుని యొక్క వాక్కు, క్రీస్తు శరీర రక్తములు దివ్య సప్రసాద రూపంలో ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ఎంతో కూడా ముఖ్యము అని గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్నటువంటి మీ అందరినీ కూడా దేవుడు ఆ జీవ వాక్కుతోటి బలపరుస్తూ ఉన్నారు, ఆ ఆత్మీయ ఆహారంతో బలపరుస్తూ ఉన్నారు, ఆ ఆధ్యాత్మికమైన జీవితంతో బలపరుస్తూ ఉన్నారు. మరి మనం పొందినటువంటి ఆ ఆత్మీయ ఆహారాన్ని మనం ఆధ్యాత్మికమైన జీవితంలో మనం ఎలా నడవగలుగుతున్నామా అనేది మనందరం కూడా ఆలోచించాలి దేవుని బిడ్డలారా. మరి ఆ యొక్క ఈ రోజు ఈ యొక్క వాక్యం అంతా కూడా మూడు మాటల్లో దాగి ఉన్నది.
ఈ ఆత్మీయ భోజనం అయితేనేమి, ఈ ఆధ్యాత్మికమైన భోజనం అయితేనేమి, ఈ జీవ నిత్య జీవపు మాటలు కలవాడైనటువంటి ఆ యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్కు అయితేనేమి, ఈ మూడు మాటల్లో ఇమిడి ఉన్నాయి. ఆ మూడు మాటలే క్రీస్తుతో, క్రీస్తునందు, క్రీస్తు వలె. క్రీస్తుతో అంటే నా జీవితం క్రీస్తుతో ఎలా ఉన్నది, నేను నిజంగా క్రీస్తుతో కలిసి ఒక లోకంలో జీవించగలుగుతున్నానా, ఇదిగో నా సొంత ప్రదేశమైనటువంటి ఆ పరలోక రాజ్యానికి చేరటానికి నేను క్రీస్తుతో నిజంగానే జీవించగలుగుతున్నానా అనేది ఆలోచించాలి. క్రీస్తు నందు అంటే నేను క్రీస్తుతో, క్రీస్తు నాతో ఇద్దరము కూడా ఒకే విధమైనటువంటి ఆలోచనలతోటి నేను నా క్రీస్తు నందు జీవించగలుగుతున్నానా. మరి చివరిగా క్రీస్తు వలె. క్రీస్తు వలె అంటే క్రీస్తు ఎలాగైతే తన యొక్క ప్రజలతోటి జీవించగలిగాడో, ప్రేమ, ఆప్యాయత, సంతోషము, అనురాగములతో ఎలాగైతే జీవించగలిగాడో, మరి ఆ ఉన్నతమైనటువంటి ఆ యొక్క విశ్వాసముతోటి, ఆ ఉన్నతమైనటువంటి నమ్మకంతో తండ్రి దేవుని యొక్క ఆ అడుగు జాడలలో నడుస్తున్నటువంటి క్రీస్తు ప్రభు, క్రీస్తు ప్రభు అడుగు జాడలలో నడుస్తున్నటువంటి నేను నిజంగానే ఆ ప్రేమ, ఆప్యాయత, సంతోషం, అనురాగమును నేను నేను నా యొక్క ప్రజల మధ్య జీవించగలుగుతున్నానా? అదే ఈరోజు మనకు ప్రభు చెప్తున్నటువంటి యొక్క సారాంశం. ప్రియమైన బిడ్డలారా, పేతురు గారు ఊరకనే కాదు నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అని పలికినది. ఆ నిత్య జీవపు మాటలు కలవాడైనటువంటి క్రీస్తుతో, క్రీస్తునందు, క్రీస్తు వలె మనం జీవించగలిగితే ఆ దేవుడు మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనల్ని జీవిస్తారు. ప్రియమైన జీ దీవిస్తారు అని మనందరం కూడా గట్టి విశ్వాసముతోటి, నమ్మకంతో మనం జీవించాలా. మరి ఆ దేవాతి దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా క్రీస్తుతో, క్రీస్తునందు, క్రీస్తు వలె జీవించటానికి మనకి తోడ్పడటానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరములను, ఫలములను మనల్ని కురిపించమని మనందరం కూడా ప్రార్థించుకుందాం, ధ్యానించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆ ఆవే మరియా, ఓ ఓ మా మరియా, ఆ ఆవే మరియా, ఓ ఓ మా మరియా.